లిక్కర్ తెలంగాణలో పెరిగిన బీర్ల ధరలు. ఏ బీరు ఎంత పెరిగిందో తెలుసా? లిక్కర్ తెలంగాణలో నేటి నుంచి బీర్ల ధరలు పెరిగాయి. ఒక్క బీరుపై 15% ధరలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే తాజా పెంపుతో రాష్ట్ర ప్రభుత్వానికి నెలకు 300 కోట్ల రూపాయలు వరకు అదనపు ఆదాయం వస్తుందని తెలంగాణ ఎక్సైజ్ శాఖ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ క్రమంలోనే ధరలు పెరిగిన తర్వాత ఏ బీరు ఎంతకు విక్రయిస్తున్నారు, దేని ధర ఎక్కువగా పెరిగింది అనేది ఈ స్టోరీలో చూద్దాం. లిక్కర్ బీరు ప్రియులకు తెలంగాణ సర్కార్ చేదువార్త తెలిపింది. రాష్ట్రవ్యాప్తంగా బీరు ధరలు పెంచుతున్నట్లు సోమవారం ఫిబ్రవరి 10 రోజున ప్రకటించింది. పెంచిన ధరలు మంగళవారం ఫిబ్రవరి 11 నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించింది. ఒక్కో బీరుపై 15% ధరలు పెంచుతున్నట్లు స్పష్టం చేసింది. ఈ వార్తతో బీర్ లవర్స్కు కిక్కు దిగిపోయింది. సరిగ్గా వేసవికి ముందు పెళ్లిళ్ల సీజన్, పైగా ఐపీఎల్ రానున్న వేళ బీర్ల ధరలు పెరగడంతో బీరు ప్రియులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక తాజాగా తెలంగాణలో బీర్ల ధరల పెంచు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఖజానాకు భారీగా ఆదాయం రానున్నట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. బీర్లపై 15% ధరలు పెంచడంతో నెలకు 300 రూపాయలు కోట్లకు పైగా అదనపు ఆదాయం సమకూరే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ ఎక్సైజ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. బీర్ల ధరలు పెరిగిన తర్వాత కొత్త ధరల వివరాలు. కేఎఫ్ లైట్ బీరు గతంలో 150 రూపాయలు ఉండగా తాజా పెంపుతో అది రూ. 1725కి పెరిగింది. కేఎఫ్ స్ట్రాంగ్ బీరు గతంలో 160 రూపాయలు ఉండగా ఇప్పుడు రూ. 184కి పెరిగింది. కేఎఫ్ అల్ట్రా మ్యాక్స్ బీరు ఇప్పటివరకు 220 రూపాయలు ఉండగా ప్రస్తుతం రూ. 253కి పెరిగింది. బడ్వైజర్ లైట్ బీరు 210 రూపాయలు ఉండగా రూ. 2415కి పెరిగింది. బడ్వైజర్ మ్యాగ్నమ్ బీరు 220 రూపాయలు నుంచి రూ. 253కి పెరిగింది. టూబర్గ్ స్ట్రాంగ్ బీరు 240 రూపాయలు నుంచి రూ. 276కి పెరిగింది. రాష్ట్రంలో మద్యం ధరలను పెంచాలని గత కొంతకాలంగా లిక్కర్ కంపెనీలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణలోని మద్యం మార్కెట్లో దాదాపు 60% వాటా కలిగి ఉన్న మల్టీనేషనల్ బీర్ల కంపెనీ తమకు ప్రస్తుతం చెల్లిస్తున్న బేసిక్ ధర మీద కనీసం 30.1% పెంచాలని ప్రభుత్వాన్ని కోరింది. మరోవైపు బీర్ల ధరల పెంపుపై రిటైర్డ్ జడ్జి జైస్వాల్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ కూడా 15% నుంచి 19% పెంచాలని నివేదిక ఇచ్చింది. దీంతో బీర్ బేసిక్ ధరలు 15% పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇక ఈ పెంపుతో ప్రతి నెలా 300 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి అదనంగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు.